Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫిబ్రవరి పద్నాలుగు మనకు వసంత పంచమి వచ్చిందండి. ఫిబ్రవరి పదమూడు మధ్యాహ్నం నుంచే తగిలింది మనకి. పద్నాలుగో తారీఖున కూడా వసంత పంచమి అనేది చేసుకోవచ్చు. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు అండి. సరస్వతీదేవిని పూజిస్తే చాలా మంచిది. తల్లిని వాగ్దేవి అంటారు, వాణి అంటారు, శారద అంటారు. ఆ తల్లికి ఎన్నో పేర్లు. సరస్వతీదేవిని పూజించిన వాళ్ళకి తిరుగుండదండి, జ్ఞానం బాగా కలుగుతుంది. అలాగే విద్య అనేది బాగా వస్తుందండి. చిన్నపిల్లలకి విద్యాభ్యాసం కూడా ఈరోజు చేయిస్తారు చాలా చోట్ల. సరస్వతీదేవి పూజ మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళును. సరస్వతీదేవి పూజకి సరస్వతీదేవి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లేని వాళ్ళు ప్రతిమ ఉన్నా సరే పెట్టుకోవచ్చండి. నేనైతే సరస్వతీదేవి ఫోటో ఉంది, అది గణపతితో లక్ష్మీదేవి సరస్వతీదేవి ఉన్న ముగ్గురు ఉన్న ఫోటో ఉందండి. ఆ ఫోటో పెట్టుకున్నాను. సరస్వతీదేవి ప్రతిమ కూడా పెట్టుకున్నానండి, వెండిది ఉంటేని. వినాయకుని కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి, వినాయకుని కూడా పూజించుకోవాలి. ఈరోజు వినాయకుని కూడా పెట్టుకున్నాను. రెండు దీపాలు అయితే మనం పెట్టుకోవాలండి. వినాయకుడికి వెలి వెలిగించాలి. అలాగే మనం సరస్వతీదేవి కూడా దీపారాధన అనేది చేయాలి. ఈరోజు నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ మూడిట్లో ఏది ఉపయోగించినా చాలా మంచిది. సరస్వతీదేవి పుట్టినరోజు అనగా వసంత పంచమి రోజునండి. సరస్వతీదేవికి ఎక్కువ తెల్లటి పుష్పాలంటే ఇష్టం. ఆ తల్లికి తెల్లటి పుష్పాలతో పూజిస్తే మంచిది అంటారు. తెలుపు లేదా పసుపు పసుపు పుష్పాలతో పూజించవచ్చు తల్లినండి. నేనైతే ఇలా అలంకరించుకున్నాను. దీపాలకు కూడా పుష్పాలను పెట్టుకోవాలండి. అలాగే రెండు గులాబీ పూలు పెట్టుకున్నాను. రెండు రెండిట్లో ఒత్తులు వేసుకున్నానండి. ఒక్కొక్క దాంట్లో మూడేసి ఒత్తులు కలిపినాయి కలిపి నేను దీపారాధన కుందుల్లో వేసి నువ్వుల నూనె అనేది వేసుకున్నాను. కంపల్సరీ కలశం అనేది ఏర్పాటు చేసుకోవాలండి. కలశానికి కూడా బొట్లు పెట్టుకున్నాను. కొంచెం పుష్పాలు కొంచెం అక్షింతలు వేసి కలశానికి పైన తమలపాకు పెట్టుకుని ఉంచుకోవాలి. కలశం మనం చెప్పుకునేటప్పుడు అప్పుడు ఉపయోగించాలి. దీపారాధనని మనం అగ్గిపెట్టెతో చేయకూడదండి. అగరపుల్లతో కానీ లేదంటే ఏకహారతితో అన్నా మనం చేయొచ్చు. నేనైతే ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. అమ్మవారికి స్వామివారికి కూడా ముందుగా వినాయకునికి అయితే దీపారాధన చేయాలి. తర్వాత సరస్వతీదేవి కూడా దీపారాధన అనేది చేసుకోవాలండి. ఆచమనం చెప్పుకోవాలి అంటే మనం తీసుకోవాలి మూడు సార్లు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకోవచ్చు. అంటే చాలామందికి పూజలు చేయడం తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు కొత్తగా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం అని నేను తెలియజేస్తున్నాను. ముందుగా గణపతి పూజ అనేది చేసుకోవాలండి. తర్వాత సరస్వతీదేవి పూజ చేయాలి. గణపతికి సరస్వతీదేవికి కూడా పంచోపచార పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలండి.
ముందు కలశాన్ని మనం ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం మంత్రం అనేది చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత కలశంలో మనం ఏదైతే మనం అక్షంతలు, ఈ పుష్పం ఇవన్నీ వేసామో ఆ నీళ్లు గంగాజలంతో మనం సమానంగా మారుతుందండి. అప్పుడు ఆ నీటిని మొత్తం అన్నిటి మీద మనం చల్లుకోవాలి, మన మీద కూడా చల్లుకోవాలి. ముందుగా అయితే వినాయకుడి పూజ అయితే చేసుకుంటున్నాను నేను. ఆవాహయామి అని చెప్పుకోవాలి, స్థానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, దీపం, ధూపం, అక్షింతలు, యజ్ఞోపవేతం ఇలా అన్నీ చెప్పుకుంటూ రావాలండి. అలాగే నైవేద్యం కూడా సమర్పయామన్నప్పుడు నైవేద్యం, గంధం సమర్పయామన్నప్పుడు గంధం, అలాగా ఒక్కొక్కటి కూడా మనం చేసుకుంటూ రావాలి. వినాయకుని పూజ అయిన తర్వాత సరస్వతీదేవి కూడా యథావిధిగా అలాగే పంచోపచార పూజ అనేది చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల చేత కూడా ఈ పూజ అనేది చేయించండి, చాలా మంచిది. పిల్లలు చాలామంది చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈరోజు అక్షరాభ్యాసం అనేది చేస్తే గుళ్ళో, సరస్వతీదేవి గుళ్ళో కానీ లేదంటే వినాయకుడి గుళ్ళో అయినా సరే చేయించు చేయించుకోవచ్చండి. ఈరోజు చాలామంది ఈరోజు వసంత పంచమి రోజున చాలామంది పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. కుబేరుడికి కూడా పూజ చేస్తారు ఈరోజు. అలాగే లక్ష్మీదేవికి కూడా పూజ పూజిస్తారండి ఈరోజు పంచమి రోజున. పంచమి అనేది ఏ నెలలో వచ్చినా సరే కుబేర స్వామికి, లక్ష్మీదేవికి, చిత్రరేఖ అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఎవరికైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. తర్వాత సరస్వతీదేవికి కూడా పంచోపచార పూజ అనేది చేసుకోవాలండి. సరస్వతీదేవి పూజ అనేది ఎవరైనా కంపల్సరీ చేసుకోవచ్చండి. మనకు వచ్చిన విధంగా పూజించుకోవచ్చు. అమ్మవారిని పిల్లలు సైతం కూడా పూజించవచ్చు ఆ తల్లిని. సరస్వతీదేవి పూజ చేసినప్పుడు కంపల్సరీ బ్రహ్మదేవుని కూడా మనం స్మరించుకోవాలండి. ఇరువురిని కూడా స్మరించుకున్నప్పుడు పూజ అనేది చేసుకోవాలి. ఏ పూజ అయినా సరే ఇరువురిని పూజ అనేది స్మరించుకుని చేసుకోవడం అనేది ఉత్తమం అండి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసిన లక్ష్మీనారాయణని, పార్వతీదేవి పూజ చేసిన పార్వతీ పరమేశ్వరుని అలాగే స్మరించుకుని పూజ అనేది చేసుకోవాలి. నేనైతే అష్టోత్తరం కూడా చదువుకుంటున్నానండి, సరస్వతీదేవి అష్టోత్తరం. అష్టోత్తరం పూర్తయిన తర్వాత అమ్మవారికి అక్షంతలు వేసి దీపం ధూపం అన్నీ కూడా చూపిస్తున్నాను. సాంబ్రాణి కూడా వేసుకోవచ్చండి. అమ్మవారికి ఎక్కువగా పాలతో చేసిన, పాల పదార్థాలతో చేసిన వంటకాలంటే ఇష్టం అండి. మనం సేమియా చేసుకోవచ్చు, కేసరి చేసుకోవచ్చు, పరమాన్నం వండొచ్చు. ఏదైనా సరే తల్లికి పాలతో చేసిన వంటకాలు చేసి నైవేద్యంగా పెట్టవచ్చండి. నేనైతే సేమియా చేశాను. ఆవు పాలతో చేస్తే మరింత ప్రీతికరం ఆ తల్లికి. కేసరి అంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. నేనైతే ఒక పండు కూడా నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. అరటిపళ్ళు అయితే వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. సేమియా చేశానండి. సేమియా అనేది నైవేద్యంగా పెడుతున్నాను. అలాగే కొంచెం పులిహార కూడా చేశాను. లక్ష్మీదేవికి, వినాయకుడికి, సరస్వతీదేవి ముగ్గురికి కూడా నైవేద్యంగా పెట్టుకోవడం కోసం కొబ్బరికాయ అనేది కొట్టుకుంటున్నానండి.
కంపల్సరీ తల్లి పూజకి ఎన్ని అయినా మనం పెట్టుకోవచ్చండి. మన శక్తి కొలది ఏవైనా పెట్టుకుని మనం తల్లిని ఆరాధించుకోవచ్చు. పూల పువ్వులు కూడా అంతే అండి, మనం ఎంతైనా అలంకరించుకోవచ్చు. అది మన ఓపికను బట్టి ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలండి. ఈరోజు కంపల్సరీ బాసరలో పూజ అనేది చాలా బాగా చేస్తారండి. అక్కడ ఎక్కువ మంది పిల్లలకు అక్షరాభ్యాసం అనేది చేస్తూ ఉంటారు. ఈరోజు పిల్లలకి చాలామంది పుస్తకాలు, పెన్ పెన్నులు, పెన్సిళ్ళు కూడా పంచిపెడతారండి. ఈరోజు దానం చేసేవాళ్ళు కూడా దానం చేస్తే చాలా మంచిది. వస్త్రదానం కానీ, పుస్తకాలు కానీ, అలాగే ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి ఫుడ్ పెట్టడం కానీ ఇలాంటి దానం చేసినా కూడా చాలా మంచిది. ఇలా చేసుకోవాలండి. పూజ విధానం అయితే ఇదండి. మేము చేసుకున్న విధానం అయితే ఇది. ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను నేను. తర్వాత హారతి ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చుకుని మన మనసులోని కోరికని మౌనంగా తల్లికి మనం చెప్పుకోవాలి. తల్లిని భక్తి శ్రద్ధలతో ఇలా పూజించుకోవడమేనండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అమ్మవారికి హారతి ఇచ్చుకున్న తర్వాత హారతి తీసుకుని మనం మౌనంగా మన కోరికని తల్లికి చెప్పుకోవాలండి. ఈ విధంగా పూజా విధానం అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఈ వీడియో చూపించిన విధంగా ఇలా చేసుకుంటే తల్లి పూజ సింపుల్గా మనకు వచ్చిన విధంగా చాలా మంచిదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.